గురుకుల పాఠశాలలో ఖచ్చితమైన మెనూను పాటించాలని, సరఫరా అయ్యే బియ్యం, కూరగాయలు, ఇతర ఆహార పదార్థాలు నాణ్యతను పరిశీలించి విద్యార్థులకు వండి వడ్డించాలని నాగర్కర్నూల్ జిల్లా కలెక్టర్ బదవత్ సంతోష్ ఆదేశించారు. శనివారం నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలోని ఉయ్యాలవాడ బీసీ బాలికల గురుకుల పాఠశాలను జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీలు చేయడం జరిగింది.
కూడా ఈ స్కూల్స్, అదేవిధంగా హాస్టల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్ విజిట్ చేసి అక్కడ ప్రాపర్గా హైజీన్ మెయింటైన్ చేస్తున్నారా, అక్కడ ఉన్న స్టోర్ ప్రాపర్గా చేస్తున్నారా, లేకపోతే కూరగాయలు ప్రాపర్గా ఉన్నాయా, రైస్ బాగున్నాయా అనేది చెక్ చేసేసి పిల్లల్ని ఫీల్డ్లోకి తీసుకొని అక్కడ ఏమన్నా స్టోరేజ్ కానీ హైజీన్ లేకపోతే అవి రెక్టిఫై చేయాలనే ఉద్దేశంతో ఈరోజు జ్యోతిబా ఫులే ఉయ్యాలవాడకి సందర్శించడం జరిగింది. ఇక్కడ పిల్లలతో మాట్లాడిన తర్వాత, వీళ్ళతో మాట్లాడిన తర్వాత ఇక్కడ స్టోరేజ్కి సంబంధించి అక్కడ స్టోరేజ్ కమిటీ ఉండడం, దాన్ని కూడా కొంతవరకు బాగానే మెయింటైన్ చేస్తున్నారు. బట్ ఇంకా కూడా హైజీన్గా మెయింటైన్ చేయాలి, కుకింగ్ ఎన్విరాన్మెంట్ కూడా హైజీన్గా మెయింటైన్ చేయాలని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అయినప్పుడు కూడా స్టూడెంట్స్ కూడా క్వాలిటీ ఆఫ్ the food గురించి, అట్లనే టేస్ట్ ఆఫ్ the food గురించి కూడా సాటిస్ఫాక్టరీగానే ఉన్నారు. ఇది ఒకటే కాదు, జిల్లాలో ఉన్న అన్ని హాస్టల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్ అన్నీ కూడా విజిట్ చేసి ఎక్కడ ఎటువంటి ఇష్యూస్ లేకుండా పిల్లలందరికీ కూడా క్వాలిటీ అండ్ మంచి ఫుడ్ వచ్చేటట్టు జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది.
లాగా ఏమైనా ఉన్నాయా? ఇక్కడ కర్రీస్ బాగుంటున్నాయా?
బాగున్నాయి.
ఎవరు చెక్ చేస్తారు? మీకు ఏమైనా మెస్ కమిటీ ఉందా? ఉందా? ఎవరైనా చెక్ చేస్తారా?